డాక్టర్ గారు, కొన్ని కోట్ల మంది బట్టతల మీద జుట్టు రావడం కోసం రకరకాల హెయిర్ ఆయిల్స్ వాడుతూ ఉన్నారు కదా, అసలు బట్టతల మీద జుట్టు రావడం కోసం హెయిర్ ఆయిల్స్ ఉన్నాయంటారా?
లేవు, లేవు, లేవు. అసలు ఒక్కసారి బట్టతల వస్తే మళ్ళీ జుట్టు రావడం అన్నది అసాధ్యం అండి. అంటే బట్టతల అంటే నా ఉద్దేశం ఆండ్రోజెనిక్ బాల్డ్నెస్, అంటే జెనెటికల్ గా వచ్చే బాల్డ్నెస్. నాది కూడా ఆండ్రోజెనిక్ బాల్డ్నెస్ అండి. ఇలాంటి బాల్డ్నెస్ ఎవరికైతే ఉంటుందో, అంటే జెనెటికల్ గా వచ్చే బాల్డ్నెస్, ఒక్కసారి బట్టతల వచ్చాక మీరు ఏమి వాడినా సరే మళ్ళీ జుట్టు వచ్చే సమస్యే లేదు. అది చాలా చాలా న్యాచురల్ ప్రాసెస్ ఆండ్రోజెనిక్ బాల్డ్నెస్ అన్నది. కానీ ఇప్పుడు ఎలోపేషియా ఏరియాటా అంటే పేను కొరుకుడు లేదా స్త్రీలలో హెయిర్ ఫాల్, ఇవన్నీ సపరేట్ హెల్త్ కండిషన్స్, వాటిని కంపల్సరీ ట్రీట్ చేయాలి. కానీ జనరల్ గా ఆండ్రోజెనిక్ బాల్డ్నెస్ ఏదైతే ఉంటుందో, అంటే ఈ బట్టతల న్యాచురల్ గా వచ్చే బట్టతల, జెనెటికల్ గా వచ్చే బట్టతల మీద మీరు హెయిర్ ఆయిల్ కాదు, మీరు ఏమి పూసినా ఏమి వాడినా సరే జుట్టు వచ్చే సమస్య లేదు. చాలా పెద్ద మోసాల్లో అతి పెద్ద మోసం ఈ బట్టతల మీద హెయిర్ ఆయిల్ బిజినెస్. మోసపోకండి.
Thank you sir.